నెక్స్ట్ కలర్ అండి, ధర్మవరం కంచిపట్టు శారీస్లో మరో కలర్ అన్నమాట. అసలు ఏ కలర్ ఆ కలర్కే చాలా అందంగా ఉన్నాయి కదా. బడ్జెట్ రేంజ్లో ఉన్నాయి. ప్రైస్ చాలా రీజనబుల్లో ఇస్తున్నాము. 2000 రూపీస్ డిఫరెన్స్తో ఇస్తున్నాం మార్కెట్ మీద. ఎక్కడ మీకు ఇవి 4000 కన్నా తక్కువ లేవండి. 4500, 4600, 4000 లాస్ట్, ఇంకా 3999 అలా పెడతా ఉంటారు. అబ్బా, ఎంత బాగుంది తెలుసా డిజైన్, బయట ఎక్సలెంట్గా ఉంది శారీ, చక్కగా చాలా బాగుందండి. డిజైన్ కూడా చాలా బాగుంది. కంచిపట్టు హ్యాండ్లూమ్ కంచిపట్టు చీరలాగా ఉంది. సేమ్ హ్యాండ్లూమ్ కంచిపట్టు చీరలాగా ఉంది. ఇంకా ఈ డిజైన్ అయితే ఫేమస్, ఇప్పుడు రన్ అవుతుంది కదా, ఫేమస్ డిజైన్, చాలా ఫేమస్ అండి ఈ డిజైన్. గుర్తొచ్చిందా? ఈ శారీని చూస్తేనైనా మీరు గుర్తుపట్టగలరా? మనకి మార్కెట్లో 4000, 4500 నడుస్తున్నటువంటి శారీ, అది కూడా వచ్చేసిందిగా. ఆల్మోస్ట్ 2000 రూపీస్ డిఫరెన్స్ అంటే ఎంత చెప్పండి, చాలా డిఫరెన్స్ చూపిస్తున్నాము. క్వాలిటీ ఎక్కడ తగ్గేది లేదు, ప్రీమియం క్వాలిటీ మీకు వచ్చింది అనేసి అంటే అర్థమవుతుంది. ఎందుకే ఇంత ధైర్యంగా చెప్తున్నప్పుడు మీకు అర్థం కావాలి. ప్రీమియం కంచిపట్టు శారీస్, ప్యూర్ పవర్ లూమ్స్. అసలు ఇప్పుడు హ్యాండ్లూమ్లో పవర్ లూమ్కి డిఫరెన్స్ కూడా అర్థం కాకుండా ఉన్నాయండి డిజైన్స్ అయితే. సో ప్యూర్ కాన్సెప్ట్ తీసుకొని మనం పవర్ లూమ్లో చేయించడం జరిగింది. హ్యాండ్లూమ్ తీసుకొని, హ్యాండ్లూమ్ అంటే మనకి 30,000 40,000 ఉంటున్నాయి కదా. సో అంత అన్ని టైమ్స్లో కట్టుకోలేం కదా. అసలు ఇవి చూపించి ప్యూర్ అన్నా హ్యాపీగా నమ్మేస్తారు, హ్యాండ్లూమ్ అంటే హ్యాపీగా నమ్ముతారు అనమాట. కానీ ఇవి పవర్ లూమ్లో ప్యూర్ అండి, పవర్ లూమ్లో ప్యూర్, మళ్ళీ క్వాలిటీ చాలా బాగుంటుంది. అసలు కలర్ కాంబినేషన్స్ అయితే అదిరిపోయినాయండి. చక్కగా మంచి మంచి కలర్ కాంబినేషన్స్, అసలు ఎంత మంచి కలర్ కాంబినేషన్స్ చూడండి. కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. డిజైన్స్ కానీ సేమ్ కంచిపట్టు చీరే, హ్యాండ్లూమ్ కంచిపట్టు చీరే.
నెక్స్ట్ కలెక్షన్ అండి. అసలు ఈ బ్రాండ్ అతను చేస్తారు, లిమిటెడ్ క్వాంటిటీ చేస్తారండి, కానీ చాలా అందంగా ఉంటాయి. సో ఇవేంటంటే అతని కాన్సెప్ట్ కూడా కొంతమందే కట్టుకోవాలి, ఆయన క్యాటలాగ్ కొంతమందే కట్టుకోవాలి అలా అన్నమాట. అందరూ ఒకేలాగా కట్టుకోకూడదు అన్న కాన్సెప్ట్ ఉంటుంది. అసలు ఎంత బాగుంది చూడండి క్వాలిటీ. క్వాలిటీ అయితే ఆసమ్. క్వాలిటీలో అస్సలు ఆలోచించాల్సిన అవసరం లేదు, బ్రాండెడ్ క్వాలిటీ ఇదంతా. అసలు శారీస్ చూడండి, saris all over zari weaving ఎక్సలెంట్గా ఉన్నాయి. అబ్బబ్బబ్బా, ఏమన్నా ఉందా? మినిమం 2500 ఏ షాప్కి వెళ్ళినా ఉంది. ఏ షాప్కి వెళ్ళినా ఈ బ్రాండ్ ఐటము ఏ షాప్కి వెళ్ళినా 2500 ఉంది. ఈ శారీస్ మనం బెస్ట్ రీజనబుల్ ప్రైస్లో ఇవ్వబోతున్నాం చూడండి. అస్సలు మిస్ అవ్వద్దు. కొన్ని కలెక్షన్స్ అయితే అద్దిరిపోయాయి. ఖచ్చితంగా మీరు హ్యాపీగా ఫీల్ అయ్యేటువంటి క్వాలిటీ ఉంది, అలాంటి కలెక్షన్ ఉంది. ఎవరు మిస్ అవ్వకండి. ఇంత మంచి కలెక్షన్ని హ్యాపీగా ఆర్డర్ చేసుకోండి. అయిపోయినాయా? So one more collection. So light weight ఉందండి శారీ అయితే, గ్యాప్ బార్డర్తో ఎక్సలెంట్గా వచ్చిందనమాట. సో కలర్ కాంబినేషన్స్ చూడండి, మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చాయి. సో లైట్ వెయిట్ ఉంది ఫ్యాబ్రిక్ అయితే, లైట్ వెయిట్ మనకి లైక్ సాఫ్ట్ ఆర్గంజా స్టైల్లో ఉందన్నమాట శారీ అనేది. సో ఫుల్ లైట్ వెయిట్ ఉంది, కంప్లీట్ బూటీస్ తోటి అండ్ మంచి కలర్ కాంబినేషన్స్తో వచ్చాయి చూడండి. సో మంచి మంచి కలెక్షన్, యూనిక్ కలెక్షన్ వస్తుంది. అండ్ మార్కెట్ ప్రైస్ కన్నా చాలా ప్రైస్ డిఫరెన్స్తో ఇస్తున్నాము. సో నెక్స్ట్ కలెక్షన్ అండి. సో అందరికీ ఐడియా ఉంది కదా. సో సిరోజ్కి స్టోన్తో అయితే వచ్చేసింది, బటర్ఫ్లై సారీస్ అన్నమాట. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. సో కలర్ కాంబినేషన్స్ కూడా మీరు చూసుకున్నట్టయితే కలర్ కాంబినేషన్స్ కూడా చాలా మంది బటర్ఫ్లై సారీస్ మిస్ అయినట్టున్నారు కదా. సో బటర్ఫ్లై సారీస్ మన దగ్గర వచ్చాయి, చెక్ చేయండి. సిరోజ్కి స్టోన్తో అయితే వచ్చింది, గ్రీన్ కలర్ సిరోజ్కి స్టోన్ మొత్తం మంచి బాటిల్ గ్రీన్ కలర్. నెక్స్ట్ వచ్చేసి పీకాక్ బ్లూ, పీకాక్ బ్లూ, మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సో కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి మేడం. జార్జెట్లో వచ్చింది ఇది. హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ ప్రీమియం viscose జార్జెట్లో అసలు ఎంత బాగుంటుందంటే క్వాలిటీ. బ్రాహ్మణి కొలియాల బ్రాండ్ అండి. శారీ ఓపెన్ చేయమని అడిగారు కదా, సో శారీ ఓపెన్ చేయడం జరుగుతుంది. సో కలెక్షన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఇమ్మీడియట్గా కలెక్షన్ అయితే తీసుకురావడం జరిగింది. మంచి రెస్పాన్స్ వచ్చిందండి. ఇందులో మనకి బ్లూ కలర్ ఓపెన్ చేస్తే చూడండి క్వాలిటీ. అసలు క్వాలిటీ గురించి చాలా మంది ఆలోచిస్తుంటారు కదా, ఈ సారీ తీసుకోండి. బెస్ట్ ఫీడ్బ్యాక్ ఇవ్వకపోతే అడగండి, 100% బెస్ట్ ఫీడ్బ్యాక్ అయితే ఇస్తారు మీరు. 100% కాదు, 1000% బెస్ట్ ఫీడ్బ్యాక్ వస్తుంది మీ దగ్గర నుంచి. Violet colour, dark violet colour, అస్సలు ఫ్యాబ్రిక్ ఎంత నైస్గా కనిపిస్తారు తెలుసా, చాలా నైస్గా కనిపిస్తారండి సారీలో. చాలా అంటే చాలా నైస్గా కనిపిస్తారు. స్ట్రక్చర్ చాలా బాగా కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్. వావ్, స్ట్రక్చర్ చాలా అందంగా కనిపిస్తుంది ఫ్యాబ్రిక్లో. అంటే మనకి ఫాలింగ్ కూడా మంచి మెటీరియల్. సో ఇలా వేసుకున్నాం అనుకోండి, ఇలా ఉండిపోతుంది. కట్టుకున్నప్పుడు లుక్ అదిరిపోతుంది. Green colour, mehndi green colour. Wow, చాలా నైస్గా ఉంది. Next colour peacock blue, peacock blue, dark peacock blue. నాకు ఈ ఫ్యాబ్రిక్ అంటే పిచ్చి అండి, నిజంగా పిచ్చి అనుకోవచ్చు. viscose అంటేనే పిచ్చి. అసలు viscose లో ప్రీమియంగా ఉంది. అసలు viscose అంటేనే అలా. నిజంగా ఈ viscose శారీస్ నేను ఒకప్పుడు 5000 6000 పెట్టి కూడా కొన్నా అండి, అంత ఇష్టం. అదే క్వాలిటీ లాగా కనిపిస్తుంది నాకు ఇప్పుడు ఈ శారీ. అబ్బా ఎంత బాగుందో అండి. సో నిజంగా ఇప్పుడు ఇన్ని చెప్పాను కదా, ట్రై చేయండి. మీరు తీసుకున్నాక నేను చెప్పిన ప్రతి మాట నిజమా కాదా అనేది చూడండి. 3 అయిపోయిందా? సో నేను చెప్పిన ప్రతి మాట నిజమే. అప్పుడు మీకు శారీ మీకు వచ్చాక మీరు అది ఫీల్ అవుతారు ఖచ్చితంగా. నెక్స్ట్ వచ్చేసి వైన్ కలర్ అండి. ఇంత మంచి colour combinations, dark wine colour. Wow wow, zari అయితే ఈ జరీ చూడండి ఎట్లుందో, మంగళగిరి జరీ వచ్చింది, చక్కగా మంగళగిరి జరీ వచ్చింది. And next colour green sari Diwan green colour. So shape అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. శారీ కట్టుకున్నాక చాలా అందంగా కనిపిస్తారు. Green colour. Next వచ్చేసి బ్లాక్ అండి. బ్లాక్, వావ్, నా ఫేవరెట్ కలర్. బ్లాక్ మీద ఈ ఫ్లవర్స్ చాలా అందంగా కనిపిస్తున్నాయి. జరీ బూటీస్ అయితే వచ్చాయి. ఇవన్నీ మనకి జరీ బూటీస్ అన్నమాట, ప్యూర్ viscose. సో ఇది మనకి జరీ చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో. సో ఇమీడియట్గా అడ్మిన్ వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసేసేయండి.
సో నెక్స్ట్ ఐటమ్ అండి, ప్రతిదీ డిఫరెంట్ గా ఉంటది, యూనిక్ గా ఉంటది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్యాబ్రిక్స్. ఈ బ్రాహ్మణి కొలియాల బ్రాండ్ లో ఏంటంటే మనం ఫ్యాబ్రిక్స్ చూసుకోవాలి, ఎక్సలెంట్ ఫ్యాబ్రిక్స్ తో వస్తాయి. సో కాపీ ఐటమ్స్ ఉంటాయి కదా, కాపీ ఐటమ్స్ కి తాత అనమాట. అసలు ఇది ఈ బ్రాహ్మణి కొలియాల బ్రాండ్ ఎంతో మంది కాపీ చేస్తూ ఉంటారు, కానీ ఈ క్వాలిటీని ఎవరు ఇవ్వలేరు. డిజైన్స్ కూడా యూనిక్ గా ఉంటాయి, డిజైన్స్ కూడా ఎవరు ఇవ్వలేరండి. సో ఇది చూస్తే మనకి వేరే ఏదో ఫ్యాబ్రిక్ లాగా ఉంది కదా, జార్జెట్ లోనే స్పెషల్ అండి, చాలా ప్రీమియం గా ఉంటుంది. అసలు viscose జార్జెట్ నాకు చాలా ఇష్టం యాక్చువల్ గా, మీకు ఎన్నోసార్లు చెప్పాను, కానీ viscose లోనే స్పెషల్ గా ఉంది అసలు ఇది, viscose లోనే ప్రీమియం గా ఉంది. ఇంకా చాలా నచ్చింది, నేనైతే ఇంప్రెస్ అయ్యా. మరి చూడాలి నా కస్టమర్స్ ఎలా ఉంటారు అనేది. సో బ్లాక్ చక్కగా మనకి మ్యాజిక్ చెక్స్ అంటారు వీటిని, మ్యాజిక్ చెక్స్ అంట. బ్రాహ్మణి కొలియాల బ్రాండ్ నుంచి మనకి మ్యాజిక్ చెక్స్ ఐటమ్ ప్రతి ఒక్కటి బాగుంటుందండి. Quality wise, designing wise and premium customers కోసం. సో నా ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో, నా దగ్గర కొనే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, నా వాట్సాప్ గ్రూప్స్లో ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు ప్రీమియం కస్టమరే. ఎవ్వరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు, అందరికీ సేమ్ ప్రైస్. ఎవరైనా కొనగలిగేలాగా ఉంటాయండి మన దగ్గర. లో నుంచి హై వరకు అందరినీ ఒకే ప్లాట్ఫామ్ మీద మెయింటైన్ చేస్తున్నాం. బ్రాహ్మణి కొలియాల బ్రాండ్ నుంచి స్పెషల్ ఐటమ్ స్పెషల్ కస్టమర్స్ కోసం. viscose స్పెషల్లో సారీస్ అండి. సో చాలా చాలా బాగున్నాయి, వన్ బై వన్ చూసేద్దాము. Viscose georgette with digital print అనమాట. సో శారీ అయితే చాలా ఎక్సలెంట్గా వచ్చాయి అండ్ మంచి కలర్ కాంబినేషన్స్లో వచ్చాయండి. ఫుల్ స్మూత్ ఉంటుంది, యాక్చువల్గా కలర్ పడట్లేదు, ఈ కలర్ చాలా బాగుంది. With digital print viscose and border వచ్చేసి జరీ బార్డర్ అయితే వస్తుంది. సో యూనిక్ కలెక్షన్ అండి. సో ఈ కలెక్షన్ మీకు మార్కెట్లో ఎక్కడా దొరకదు కూడా. సో ట్రై చేయండి, 100% దొరకదు. సో యూనిక్ కలెక్షన్ లైక్ చేసే వాళ్ళు, మనం కట్టుకున్న శారీ ఇంకొకరు కట్టుకోకుండా ఉండాలి అనుకున్న వాళ్ళు హ్యాపీగా అయితే ఆర్డర్ చేసుకోండి. చాలా బెస్ట్ కలెక్షన్ వచ్చింది. సో ఇమీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసేయండి. యూనిక్ కలెక్షన్ ఉందండి, చాలా యూనిక్ కలెక్షన్ ఉంది. సో మంచి కలెక్షన్ ఉంది. ఇమీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేయండి. ఎంత బాగున్నాయి చూడండి కలెక్షన్స్, మంచి colour combinations with digital print, all over zari. మనకి బార్డర్ వచ్చేసి జరీ వచ్చింది. వావ్, అసలు ఎంత బాగుంది కదా శారీ. చాలా ఎక్సలెంట్గా డిజిటల్ ప్రింట్ విత్ viscose చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి చూడండి. వావ్, మంచి కలర్ కాంబినేషన్స్లో viscose జార్జెట్లో వచ్చింది విత్ డిజిటల్ ప్రింట్.
సెల్ఫ్ ఎటువంటి మిస్టేక్ కానీ, I mean colour పోవడం ఇలాంటి ఆప్షన్స్ 100% ఉండదనమాట. హ్యాపీగా మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. Viscose georgette collection. So and colours కూడా చూసుకున్నట్టయితే మీకు ఎంత బాగున్నాయి చూడండి, మంచి మంచి కలర్స్ వచ్చాయి. నెక్స్ట్ కలెక్షన్ అండి, చాలా బాగుంది అనిపించింది నాకైతే. సో మనకి ఇది ఏంటంటే కట్స్ లేవండి. సో ఇక్కడ మనకి కట్స్ లేవు, స్ట్రైట్ కట్స్ ఎక్కువ లైక్ చేస్తూ ఉంటారు కదా, సో కట్స్ లేవు. ఇలా కంప్లీట్గా నాకు చాలా నచ్చుతుంది అనమాట. సో ఇలా frock style 3 piece set చాలా నచ్చుతుంది నాకు. సో ఇది ఫ్రాక్ స్టైల్, కట్స్ లేవు. సో ఫ్రాక్ లాగా కూడా రెగ్యులర్ ఫ్రాక్ లాగా ఇలా యూజ్ చేసేసుకోవచ్చు మనం కావాలి అనుకుంటే. లేదు నాకు 3 పీస్ సెట్ కావాలి అనుకుంటే దుపట్టా ఉంది, 3 పీస్ సెటే కావాలి అనుకుంటే దుపట్టా ఉంది. అండ్ దీనికి వచ్చేసి బాటమ్ ఉంది, కంప్లీట్ 3 పీస్ సెట్ కూడా ఉంది. చాలా బాగుంది, డార్క్ వైన్ కలర్ అన్నమాట. సో క్లాత్ అయితే ఎక్సలెంట్ ఉంది, మీకు వీడియోలో కూడా ఫీల్ తెలుస్తుందండి క్లాత్ ఫీల్ అనేది. సో ఇది వచ్చేసి మనకి గ్రీన్ కలర్ మస్లిన్ ఫ్యాబ్రిక్లో ఎక్సలెంట్గా ఉంటుంది. సో ఈ విధంగా, సో మనకి దుపట్టా నో నీడ్, దుపట్టా అవసరం లేదు మనకి అనుకుంటే ఫ్రాక్ లాగా వేర్ చేయొచ్చు అనమాట. సో ఈ విధంగా ఫ్రాక్ గ్రీన్ కలర్ ఫ్రాక్ లాగా సూపర్గా ఉందండి, చాలా చాలా బాగుంది. లేదు నాకు దుపట్టాతో కన్ఫర్మ్గా కావాలి అనే వాళ్ళు ఉంటారు కదా, హ్యాపీగా 3 పీస్ సెట్ లాగా కూడా యూజ్ చేయొచ్చు. 3 పీస్ సెట్టే కానీ ఫ్రాక్ స్టైల్లో కూడా 2 వేస్లో యూజ్ చేయొచ్చు. సో దుపట్టా కూడా చాలా బాగుంది చూడండి. అండ్ దీనికి వచ్చేసి bottom part complete 3 piece set. So next collection అండి, కాటన్లో మరో 3 పీస్ సెట్ అనమాట. సో పింక్ కలర్ దుపట్టా చూడండి, చాలా గ్రాండ్గా వచ్చింది. సో ఈ విధంగా dupatta, cotton 3 piece set with kali style stitching frock model అండి. సో ఈ విధంగా మనకి ఫ్రాక్ అన్నమాట. ఫస్ట్ మనకి కలీ స్టైల్లో ఈ విధంగా ఫ్రాక్, లైక్ మనం ఫ్రాక్ లాగా కూడా వేసేసుకోవచ్చు. 3 పీస్ సెట్ కావాలన్నప్పుడు యూజ్ చేయొచ్చు, లేదంటే ఇలా ఫ్రాక్ లాగా వేసేసుకోవచ్చు కదా. సో ఇలా మనకి ఫ్రాక్ అండ్ దీనికి వచ్చేసి దుపట్టా. సో ఇది వచ్చేసి మనకి దుపట్టా అన్నమాట, లాంగ్ దుపట్టా ఉంది. సో దుపట్టాతో కావాలంటే దుపట్టాతో పేరప్ చేసేసుకోవచ్చు. అండ్ లెగ్గిన్ కోసం వెతుక్కోవాలా అవసరం లేదు, బాటమ్ పార్ట్ కూడా ఉంది. కంప్లీట్ 3 పీస్ సెట్ అయితే ఉంది, చాలా చాలా బాగుంది. Magenta pink colour, dark magenta pink colour. And ఇందులో మంచి కలర్ ఆప్షన్ ఉంది, డార్క్ వైన్ అన్నమాట. వావ్, చాలా బాగుంది కదా colour, dark wine with dupatta and bottom part kali style stitching అండి. కలీ స్టైల్ స్టిచ్చింగ్ మళ్ళీ మనకి. సో గ్రాండ్గా మనకి కంప్లీట్ పార్టీ వేర్ ఉంటుంది. అండ్ అదే విధంగా రెగ్యులర్గా యూజ్ చేయొచ్చు. సో బయటకు వెళ్ళినప్పుడు అలా అయితే చాలా బాగుంటాయి. With bottom part complete 3 piece set. So మనకి ఇలా 3 పీస్ సెట్ ఒకసారి 3 పీస్ సెట్ వేసుకోవచ్చు, ఒకసారి ఫ్రాక్ లాగా కూడా యూస్ చేసేయచ్చు. ఇలా ఫ్రాకే కదా, ఫ్రాక్ అయిపోయింది కదా, ఫ్రాక్ లాగా కూడా యూస్ చేయొచ్చు. 2 వేస్లో యూస్ చేయొచ్చు డ్రెస్ని. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి.
శారీ అండి. ఈ శారీ హిట్ అవ్వడానికి మెయిన్ రీజన్ చెప్పన, ఇది యాక్చువల్గా సేమ్ డిజైన్ 1 lakh rupees శారీలో చేశారండి. గోల్డ్ జరీ యూస్ చేశాము అనేసి 1 lakh rupees శారీలో చేయడం జరిగిందనమాట. సో సేమ్ డిజైన్ కాపీ చేసి యాజ్ it is gold అలా తీసుకొని సేమ్ డిజైన్ కాపీ చేసేసి మనం పవర్ లూమ్లో చేయడం జరిగిందనమాట. సో అందుకోసం ఈ శారీ ఇంత హిట్ అయింది. అందరికీ తెలిసే ఉంటుంది, బట్ తెలియని వాళ్ళ కోసం ఇది 1 lakh rupees శారీలో వచ్చినటువంటి డిజైన్ అండి. ఇది ఇప్పుడు మనకి పవర్లూమ్, ప్యూర్ పవర్లూమ్ ధర్మవరం పట్టు శారీలో వచ్చింది. చెక్ చేయండి. ధర్మవరం కంచిపట్టు చీరలో మరో కలెక్షన్ చూద్దామండి. సో కలర్ కాంబినేషన్ వైజ్ చూసుకున్నట్టయితే ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. So new design and new colour combination, present మార్కెట్లో ట్రెండింగ్లో ఉన్నటువంటి డిజైన్ అనమాట. సో ఈ కలెక్షన్ కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు, బట్ క్వాంటిటీలో అయితే చేయలేం కదా. సో అందుకోసం సింగిల్ పీస్ ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. Best colour option, new colour option, unique colour option. Wow, నాకైతే బాగా నచ్చిన శారీ అండి. చాలా బాగా అనిపించింది, కొత్తగా ఉంది డిజైన్ అయితే చాలా కొత్తగా ఉంది. సో ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే బార్డర్ ఏదైతే ఉందో అదే హైలైట్ చేస్తూ శారీలో ఇచ్చారు. అదంతా జరియే, శారీ పార్ట్ కంప్లీట్ జరీ అనమాట. ఎంత బాగా డిజైన్ చేశారంటే, సో నేను ఎందుకు చెప్పడం, మీరు చూసేసుకోండి అసలు ఎంత ఎక్సలెంట్గా ఉంది. మంచి కలర్ కూడా. సో ఇమీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసేస్తారు కదా, ఫాస్ట్గా ఆర్డర్ చేసేయండి. నెక్స్ట్ కలర్ అండి, మంచి green and wine combination sari అనమాట. సో డిజైన్స్ అన్నీ వచ్చేసి మనకి హ్యాండ్లూమ్ కలెక్షన్ తీసుకొని పవర్ లూమ్లో చేయించడం జరిగిందండి. ఎక్కడ ఎవరు గుర్తుపట్టే ఛాన్స్ లేకుండా ఉంది. లైట్ వెయిట్ ఉంటాయి, హ్యాండ్లూమ్ లాగే లైట్ వెయిట్ ఉంటాయి, కానీ ఇవి పవర్ లూమ్ ధర్మవరం పట్టు saris. So green and wine combination. Next sari చూసుకున్నట్టయితే 30,000 రూపీస్ పట్టు శారీలో వచ్చినంత ప్రీమియం లుక్ అయితే ఉందన్నమాట శారీలో. ఎంత మంచి కలర్ ఆప్షన్ చూడండి, బెస్ట్ కలర్ ఆప్షన్, అసలు చాలా బాగుంది. సో మనం పెళ్లి కూతురికి కూడా కట్టేసేయచ్చు, అంత బాగుంది. బెస్ట్ బడ్జెట్ రేంజ్లో క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. ప్రైజింగ్ అయితే ఛాలెంజింగ్ ప్రైస్ అని చెప్పొచ్చు. సో ఒక్కొక్క కస్టమర్ 3 saris, 4 saris, 5 saris order చేస్తున్నారు. మంచి మంచి కలర్స్ అయితే యాడ్ అయ్యాయి, చెక్ చేయండి.
సో జరీ వీవింగ్ కానీ క్వాలిటీ కానీ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. అండ్ శారీస్ లైట్ వెయిట్ ఉంటాయి, మనకి హ్యాండ్లూమ్ పట్టు చీరలాగా లైట్ వెయిట్ ఉంటాయి. నెక్స్ట్ కాంబినేషన్ చూసుకున్నట్టయితే మనం golden yellow with pink combination అనమాట. కంప్లీట్ గోల్డ్ కలర్ వీవింగ్తో అయితే వచ్చింది. Gold weaving with pink colour కాంబినేషన్తో వచ్చిందనమాట. అండ్ హైలైట్ పార్ట్ పళ్ళు పార్ట్ చాలా కలర్ఫుల్గా ఉంది శారీ. సో బ్రైడ్కి కూడా సెట్ అయ్యేలాగా ఉందనమాట. One more sari from Dharmavaram Kanchipattu saris అండి. అస్సలు కలర్ కాంబినేషన్ చూస్తే చూస్తూ అలా ఉండబుద్ధి అవుతుంది, అంత మంచి కలర్ కాంబినేషన్ అయితే ఉందన్నమాట. డెఫినెట్గా మీ దగ్గర ఈ కలర్ కాంబినేషన్ అయితే ఉండి ఉండదు. ఇంత మంచి కలర్ కాంబినేషన్, ట్రెండింగ్ కాంబినేషన్ అనమాట. సో ఎక్కడో ఒక దగ్గర కానీ చూసుండము, యూనిక్ కలర్ కాంబినేషన్ అనమాట. సో కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేసుకోండి. మీరు పైన ఏదైతే చూస్తున్నారో అదంతా జరీ వీవింగ్ అనమాట. Silver with gold zari weaving అయితే వచ్చేసింది. కలర్ఫుల్గా మనకి బర్డ్స్ అయితే డిజైన్ చేశారు. ఆల్ ఓవర్ జరీ వీవింగ్. అస్సలు కలర్ కాంబినేషన్ అయితే హైలైట్ అండి ఈ శారీకి వచ్చేసి. లైట్ వెయిట్ ఉంటుంది శారీ కూడా, comfortable material, pure Dharmavaram power loom Kanchipattu sari అనమాట మనకి ఇది వచ్చి. నెక్స్ట్ కాంబినేషన్ శారీ అండి. సో అన్ని బెస్ట్ డిజైన్స్, బెస్ట్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. Golden yellow with pink combination అనమాట. పింక్ కూడా like baby pink shade. And pricing అయితే మీకు మార్కెట్తో కంపేర్ చేసుకుంటే ఆల్మోస్ట్ 55% మీకు డిస్కౌంట్ వచ్చినట్టే. One more colour option. So మీరు క్లియర్గా అబ్జర్వ్ చేసినట్టయితే రెగ్యులర్ కలర్స్ అనేవి మనం తీసుకురావడం జరగలేదన్నమాట. సో ఇప్పుడు మనకి ట్రెండింగ్లో ఏవైతే కలర్స్ ఉన్నాయి అండ్ డిజైనర్ శారీస్ మనకి ఏ కలర్ కాంబినేషన్స్లో హిట్ అవుతున్నాయి, సో కంచిపట్టు చీరల్లో ఎటువంటి శారీస్ అనేవి హిట్ అవుతున్నాయి, సో ఆ కలర్ కాంబినేషన్స్ అయితే తీసుకొచ్చాము. సో చెక్ చేయండి. సో ఇదంతా మనకి ప్యూర్ కాన్సెప్ట్లో, హ్యాండ్లూమ్ కాన్సెప్ట్లో చేసినటువంటి power loom, pure power loom saris అండి. ధర్మవరం కంచిపట్టు శారీస్ అన్నమాట. నెక్స్ట్ కలర్ శారీ అండి. సో కలర్స్ అండ్ డిజైన్స్ క్లియర్గా ఓపెన్ చేసి చూపించడం అయితే జరుగుతుందన్నమాట. సో క్లియర్గా చెక్ చేసుకొని కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. ప్రతిదీ సింగిల్ పీస్ కాబట్టి ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అయితే అయిపోతున్నాయి. సో లైట్ వెయిట్ ఉంటాయి ఫ్యాబ్రిక్. ధర్మవరం కంచిపట్టు శారీస్ అనమాట. పవర్ లూమ్స్, ప్యూర్ పవర్ లూమ్స్లో వచ్చాయి. సో మార్కెట్ ప్రైస్ మీద మీకు డెఫినెట్గా 50% డిఫరెన్స్ అయితే వస్తుందండి ప్రైజింగ్లో.
సో నెక్స్ట్ పీస్ అండి. రీసెంట్ గా మనం ఈ సెట్ లో గ్రీన్ కలర్ లాంచ్ చేయడం జరిగింది. అందులోనే పింక్ అండి. చాలా చాలా బాగుందన్నమాట. అసలు ఎంత ఎక్సలెంట్ గా ఉంది తెలుసా. సేమ్ నేను అదే డే మ్యారేజ్ కి వెళ్తే ఒక అమ్మాయి వేసుకుందండి, ఎంత బాగుంది. అరే మనమే లాంచ్ చేసినాం, మన దగ్గర నుంచి తీసుకుందా అనేసి అనుకున్నా నేను. బట్ మనం అదే రోజు లాంచ్ చేసాము. సో అమ్మాయికి అయితే ఎంత క్యూట్ గా ఉంది, మ్యారేజ్ కి వేసుకుంటే చాలా హెవీగా గ్రాండ్ గా అయితే ఉంది. అండ్ ఈ స్టోన్స్ అయితే ఏవైతే ఉన్నాయో తను పింక్ కలర్ వేసుకుంది యాక్చువల్ గా. సో నాకు ఇంకా బాగా నచ్చి పింక్ కూడా తీసుకురావడం జరిగింది. సో ఈ స్టోన్ క్వాలిటీ చూడండి, చాలా చాలా క్వాలిటీగా ఉంది. సో డబుల్ లేయర్ వల్ల నెక్ కు వేసుకున్నప్పుడు ఈ చైన్ మంచి వైట్ స్కిన్ మీద భలే కనిపిస్తుంది, చాలా బాగా అనిపించింది. సో ఇమీడియట్ గా నేనైతే స్టాక్ తెప్పించేసుకున్నాను. సో చెక్ చేసి ఫాస్ట్ గా అయితే ఆర్డర్ చేయండి. హెవీ క్వాలిటీలో ఉంది, బట్ ఆ అమ్మాయి చాలా ప్రైజింగ్ కి కొనిందట. సో మన దగ్గర అయితే ఆ ప్రైస్ లేదు, చాలా చాలా రీజనబుల్ లో ఉంది. మన పేజ్ చూస్తాను కూడా షాక్ అయింది. సో మీరైతే చెక్ చేసి ఫాస్ట్ గా ఆర్డర్ చేయండి. విత్ ఇయర్ రింగ్స్ కూడా సేమ్ అండి, సేమ్ బాగున్నాయి కదా. So with ear rings set పెట్టుకుంటే డిజైనర్ శారీ మీద ఎక్సలెంట్ గా ఉంటుంది. మ్యారేజ్ ఈవెంట్ లో హైలైట్ అయింది నెక్ సెట్, చాలా బాగుంది. చెక్ చేసి ఫాస్ట్ గా ఆర్డర్ చేయండి.
సెమీ డోలా క్రష్ శారీస్ అండి. మనకి ఇలా ఫ్లోరల్ ప్రింట్స్, వీవింగ్ బోర్డర్స్, చాలా కలర్ఫుల్ ప్యాటర్న్లో ఉన్నాయి మనకి శారీస్ వచ్చేసి. వెరీ ఎలిగెంట్ అండి. మంచి మనకు వచ్చేసి purple colour. So this is the pallu part. మంచి కలర్ఫుల్గా ఉన్నాయి. Very soft, light weight, easy to fabric అండి. And this is the blouse. All over sari feel కూడా చూడండి, చాలా ఎలిగెంట్గా ఉంది మనకి. మంచి కలర్ఫుల్ ప్యాటర్న్లో ఉన్నాయి మనకి. ఇది శారీ ఎంత బాగుందో చూడండి. వేర్ చేస్తే బ్యూటిఫుల్గా ఉంటుంది. Don't miss this collection.
So మనము నైస్ శారీస్ అండి. లాస్ట్ టైం మనం ఈ పర్టికులర్ శారీస్ పెట్టినప్పుడు చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. సో చూడండి, బ్యూటిఫుల్ డార్క్ వైన్ కలర్కి పింక్ కలర్ బ్లౌజ్ పేరప్ చేశారు. బార్డర్స్ కూడా మనకి స్కాలప్ బార్డర్స్ అండి. టూ సైడ్స్ కూడా scallop borders. Body of the sari అంతా కూడా మనకి చక్కగా హెవీ ఫ్లవర్ బంచెస్ అనేది మీనాకారి అండ్ సిల్వర్ కలర్ జరీతో ఇచ్చారు. పళ్ళు కూడా మనకి హెవీ పళ్ళు ఉంటుంది, వీవింగ్ అనేది. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా contrast colour blouse with nice butis. Hands కి కూడా చక్కగా ఓన్లీ ఖడీ బార్డర్ తీసుకొని హైలైట్ చేశారండి. సో మల్టిపుల్స్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి అనమాట. సో స్టాక్ అయితే ఫుల్ గా రెడీగా ఉంది. సో మిస్ చేసుకోవద్దు, grabs. So one more beautiful combination with the powder blue and grey colour combinations లో వచ్చిందండి. లిటరలీ చాలా బాగున్నాయి. రంకార్ డిజైన్స్ లో ఉంటాయన్నమాట. శారీ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. పేపర్ సిల్క్ వస్తుంది అనమాట.
Beautiful zari butis with nice meenakari weaving ఇచ్చారనమాట హైలైటింగ్లో. అండ్ బార్డర్స్ చూడండి, చక్కగా గోల్డ్ కలర్ బార్డర్ అనేది షోల్డర్ పార్ట్ ఇచ్చారు. కింద గోల్డ్ కలర్ బార్డర్తో పాటు గ్రే కలర్ బార్డర్ని కూడా తీసుకొని బుటీస్ ఇచ్చారనమాట. సో రిచ్ పళ్ళు, పళ్ళు అంతా కూడా గోల్డ్ కలర్ జరీతో హెవీ వీవింగ్ ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వర్టికల్ జరీ లైన్స్ విత్ హ్యాండ్స్కి టూ సైడ్స్ కూడా బార్డర్స్ అండి. సేమ్ శారీలో ఇచ్చిన బార్డర్స్ని టూ సైడ్స్ కూడా పేరప్ చేశారనమాట. So this the complete look of the saree and thank you. So one more nice catalogue అండి. అసలు క్యాట్లాగ్ అన్నీ కూడా చాలా నీట్గా ఇచ్చారనమాట కలర్స్ అనేది. సో because ఇది చూడండి మంచి ఎల్లో, మనకి కంప్లీట్గా కూడా పేల్ ఎల్లో కాదు, అందుకని కంప్లీట్ డార్క్ ఎల్లో కాకుండా చాలా నీట్గా ఉందండి ఎల్లో కలర్. ఏ కలర్ షేడ్ వాళ్ళు కట్టుకున్నా కూడా చాలా బాగుండేలాగా తీసుకొని అయితే హైలైట్ చేశారు శారీ అనేది. చూడండి ఎంత బాగుందో కంప్లీట్ లుక్ శారీ అనేది. కంప్లీట్ రంకా డిజైన్ వస్తుంది. ఎల్లో కలర్ అండ్ పీచ్ కలర్ని యూజ్ చేశారు శారీలో. And at the same time butis కూడా చూడండి చాలా అంటే చాలా నీట్గా ఉన్నాయి. బార్డర్స్ కూడా మనకి ప్లెయిన్ బార్డర్స్ మీద జెరీతో వీవింగ్ కూడా ఇచ్చారనమాట. రిచ్ పళ్ళు, పళ్ళు అంతా కూడా హెవీ వీవింగ్తో వచ్చింది. సో బ్లౌజ్ వచ్చేసి మనకి చూడండి బ్యూటిఫుల్ ఇట్లా వచ్చింది అనమాట. లెహేరియా ప్యాటర్న్లో తీసుకొని మనకి బ్లౌజ్ అయితే హైలైట్ చేశారు. సో శారీ అనేది చాలా చాలా బాగుందండి. Grabs. So one more new catalogue అండి. ఇది కూడా మనకి రంకాట్ డిజైన్లోనే పేపర్ సిల్క్ ఫ్యాబ్రిక్లోనే కొంచెం యూనిక్గా వచ్చిన డిజైన్ అనమాట. సో శారీ మొత్తం కూడా vertical zari lines pattern with complete రంకాట్ design వస్తుంది. శారీ చూడండి ఎంత లైట్ వెయిట్ ఉందో. శారీస్ అయితే చాలా అంటే చాలా క్లాసీ ఉన్నాయి. రిచ్ పళ్ళు ఉంటుంది. పళ్ళు కూడా మనకి గ్రీన్ కలర్ బేస్ మీద గోల్డ్ కలర్ జరీ ఇచ్చేసారు. అండ్ బార్డర్స్ చూడండి టూ సైడ్స్ కూడా కంప్లీట్ ప్లెయిన్లో గ్రీన్ ఇన్ the sense అండి. ఇది మనకి అరిటాకు పచ్చలో డార్క్ షేడ్ వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. బ్లౌజ్ కూడా ప్లెయిన్ బ్లౌజ్, శారీలో ఇచ్చినట్టుగానే మనకి టూ సైడ్స్ బార్డర్స్ తీసుకొని హైలైట్ చేశారు. సో this the complete look అండి. Grabs. So one more beautiful saree colour అండి. ఇది వచ్చేసి మనకి కంప్లీట్ టీల్ కలర్లో తీసుకొని హైలైట్ చేశారు. వెరీ క్లాసీ కలర్ అండి. లిటరలీ చాలా బాగుంటుంది కలర్ అనేది. పేపర్ సిల్క్ ఫ్యాబ్రిక్లో కొంచెం యూనిక్గా కట్టుకుందాము అనుకునే వాళ్ళకైతే ఇంకా బాగుంటాయి అనమాట. Because ఎప్పుడు మనం కాంజీవరం బార్డర్స్ కానీ రా మ్యాంగోలో ఇచ్చే బంచెస్ ప్యాటర్న్ కానీ చూస్తూనే ఉంటాం. But you can go with the plain borders చూడండి చాలా క్లాసీ లుక్ ఉంటాయి కట్టుకున్నా కూడా. శారీ అంతా కూడా గోల్డ్ కలర్ జెరీ లైన్స్ ఇచ్చారు, సిల్వర్ కలర్ జెరీ బుటీస్ ఇచ్చారనమాట. సో బ్యూటిఫుల్ శారీస్, రిచ్ పళ్ళు ఉంటుంది. పళ్ళు అంతా కూడా గోల్డ్ కలర్ జరీతో హైలైట్ చేశారు. బ్లౌజ్ కూడా మనకి చాలా నీట్గా ఇచ్చారండి. చూడండి లెహేరియా ప్యాటర్న్లో బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ ఇచ్చారనమాట. So this the complete look అండి. గ్రాబ్స్.